Hi friends, welcome back to my channel Suhas Dev vlogs. ఈరోజైతే మనం kodo millet idly అయితే చేసేస్తున్నామండి. kodo millet అంటే అరికలు, అరికలతో దూది లాంటి ఇడ్లీ ఎలా చేయాలో అయితే ఈరోజు చూసేద్దాం. ముందుగా మనమైతే ఈ kodo millet యొక్క బెనిఫిట్స్ అయితే తెలుసుకుందామండి. అరికలకి చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయండి. అండ్ ఇది full of antioxidants and అరికల్లో fibre content కూడా చాలా ఎక్కువ ఉంటుందండి. అండ్ మనం తమ్లైన్లో చూసాం కదండి, అరికలకి ఉన్న మరో మంచి గుణం ఏంటంటే మన హార్ట్ హెల్త్ని ప్రొటెక్ట్ చేసిద్ది. మన ఒంట్లో ఉన్న బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గించడంలో అరికలకి సాటి లేదు అని చెప్పాలి. అండ్ మనకి బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గించడమే కాకుండా మన బ్లడ్ వెజల్స్లో కొవ్వుని పేరుకోకుండా అయితే చేస్తుందండి. సో అరికలు మనకి హార్ట్ హెల్త్కి, కొలెస్ట్రాల్ తగ్గించుకోవడానికి చాలా మంచిగా ఉపయోగపడతాయి. అయితే మనం ఇప్పుడు ప్రొసీజర్ చూసేద్దాం. ఒక గ్లాసు minappapuకి రెండు గ్లాసుల అరికల ఇడ్లీ రవ్వ అయితే తీసుకోవాలండి. నేను ఇప్పుడు చూపిస్తున్నాను కదా, అదే అండి అరికల ఇడ్లీ రవ్వ. ఇది మన హెల్దీ నెస్ట్లో అవైలబుల్గా ఉంటుంది. స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి కాంటాక్ట్ చేయండి ఎవరికైనా ఈ రవ్వ కావాలి అంటే. అయితే ఈ రవ్వని మనం ఎక్కువ నానపెట్టాల్సిన అవసరం లేదు. అంటే నార్మల్గా మిల్లెట్స్ని సిక్స్ అవర్స్ అలా సోక్ చేస్తాం కదండి, ఈ రవ్వని మాత్రం టూ అవర్స్ సోక్ చేస్తే సరిపోతుంది. minappapuని సిక్స్ అవర్స్ సోక్ చేయాలి, రవ్వని టూ అవర్స్ సోక్ చేస్తే సరిపోతుంది. ఎవరైనా మినప గుళ్ళు యూజ్ చేసేవాళ్ళు ఉంటే వాళ్ళు మినప గుళ్ళు తీసుకోవచ్చు. మినపగుళ్ళు అయినా minappapu అయినా ఒకటికి ఒక minappapu ఆరు మినపగుళ్ళకి రెండు క్వాంటిటీ రవ్వ అయితే సరిపోతుందండి. చూడండి, ఈ రవ్వలో వాటర్ పోసినప్పుడు రవ్వ ఎలా పైకి తేలుతుందో దాన్ని బట్టి తెలుస్తుంది మనకి రవ్వ ఎంత ఫైన్గా ఉంది అని. సో మన నార్మల్ రైస్ రవ్వ ఉంటుంది కదండి, అంత ఫైన్గానే ఇది కూడా ఉంటుంది. అంటే అంత సన్న గ్రెయిన్స్ లాగే ఈ అరికల ఇడ్లీ రవ్వ కూడా ఉంటుంది. అరికలే కాదండి, మన దగ్గర అన్ని positive millets, కొర్రలు, సామలు, ఊదలు, అరికలు, ఇడ్లీ అండు కొర్రలు, వీటన్నిటి ఇడ్లీ రవ్వ కూడా మన దగ్గర అయితే దొరుకుతుంది. ఇడ్లీ రవ్వ అండ్ ఉప్మా రవ్వ మన హెల్దీ నెస్ట్లో ఇవన్నీ అవైలబుల్గా ఉంటాయి. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేసేసుకోవచ్చు. అయితే టూ అవర్స్ నానబెట్టిన తర్వాత చూడండి, నీళ్ళంతా ఇలా పైకి తేరుకున్నాయి కదా, వాటిని అయితే వంపేసుకోవాలి. నేను ఒక గిన్నెలో కొంపుతున్నానని మళ్ళీ అవసరం అనుకోకండి, జస్ట్ డిస్కార్డ్ చేయడానికి నేను ఆ గిన్నెలో కొంపాను. తర్వాత మళ్ళీ వాటర్ పోసి ఇంకొకసారి కలిపి పక్కన పెట్టేసుకోండి. ఇలా అరికల రవ్వనైతే ఏ రవ్వనైనా, ఏ millet idly రవ్వనైనా ఇలా ఒక రెండు సార్లు కనుక్కో కడుక్కోండి. ఎందుకంటే అందులో ఏమైనా డస్ట్ అవి ఉంటాయి కాబట్టి అవి పోవడానికి. అయితే ఇప్పుడు నేనైతే minappapu కదండి, సో నాకు ఇక్కడ కడిగే పని అయితే ఉంటుంది. ఈ minappapuని ఇప్పుడు నేను కడిగేసుకున్నాను. చూడండి, ఈ విధంగా కడుక్కున్నాను.
గుళ్ళు గుళ్ళు వాడేవాళ్ళు అయితే జస్ట్ గుళ్ళుని కడిగేసుకొని యూజ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ నేను సెకండ్ టైం వాటర్ పోసాను కదండి, వాటిని డిస్కార్డ్ చేసేస్తున్నాను. డిస్కార్డ్ చేసేసి ఆ రవ్వనైతే పక్క నుంచి ఈ minappapu ఒక్కటే గ్రైండర్లో వేసి రుబ్బాలి. అందరికీ తెలుసు కదండి, నార్మల్గా మనం ఇడ్లీ రవ్వ రుబ్బుతా సారీ ఇడ్లీ పిండి రుబ్బుతాం కదా, ఓన్లీ minappapuని. అలా minappapu మాత్రం గ్రైండర్లో అయితే రుబ్బుకోవాలి. గ్రైండర్లో రుబ్బితే ఇడ్లీ చాలా సాఫ్ట్గా వస్తాయండి మిక్సీలో రుబ్బిన దానికంటే. సో మనం దీనిలో సోడా, ఈనో ఇలాంటివి ఏమీ యూజ్ చేయట్లేదు. ఓన్లీ minappapu, రవ్వ అండ్ దానికి సరిపడినంత సాల్ట్. మన ఇంగ్రీడియంట్స్ అయితే ఈ మూడే అండి. చూడండి, ఇప్పుడు నేను పప్పు మెదిగిపోయింది, అంటే బాగా గ్రైండ్ అయిపోయింది. నేను ఆల్రెడీ మనం వాటర్ డిస్కార్డ్ చేసిన రవ్వ ఉంది కదండి, ఆ రవ్వని పిండుకొని ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నాను. తర్వాత మన minappapuని కూడా అందులో వేసి బాగా కలిపేస్తున్నాను. ఇలా కలిపేసి మీరు ఫర్మెంట్ చేసుకోవాలి, పులియబెట్టుకోవాలి అంటే ఓవర్ నైట్ దీన్ని పులియబెట్టచ్చండి. నేనైతే పులియబెట్టను, ఎందుకంటే మా ఇంట్లో ఎవరు అలా పులియబెట్టింది తినరు. అందుకని నేను ఇప్పుడే సాల్ట్ కలిపేసుకొని దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఇంకా నాకు ఎప్పుడు కావాలంటే అప్పుడు నేను ఫ్రిడ్జ్లోంచి డైరెక్ట్గా తీసి ఇడ్లీ వేసేసుకుంటానండి. గత ఆరేడు సంవత్సరాలుగా నేను ఈ రవ్వ యూజ్ చేస్తున్నప్పటి నుండి నేను ఇలాగే చేస్తున్నాను. ఇడ్లీ అయితే చాలా సాఫ్ట్గా వస్తాయండి. మీరు పులియబెట్టాలి అనుకుంటే పులియబెట్టి నెక్స్ట్ డే మార్నింగే సాల్ట్ కలుపుకొని, అదే ఇడ్లీ వేసుకునే ముందు అయితే సాల్ట్ కలుపుకోండి. నేను నైట్ పిండి సాల్ట్ కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇప్పుడు మార్నింగ్ అయితే వాటితో ఇడ్లీ అయితే వేసేసాను. ఇడ్లీ వేసి ఇడ్లీ కుక్కర్లో కుక్ చేసేసుకోవడమే. నార్మల్ మీరు ఇడ్లీ ఎలా కుక్ చేస్తారో అదే ప్రాసెస్లో కుక్ చేసుకోండి. నేనైతే అది మన ఎలక్ట్రిక్ కుక్కర్ ఉంటుంది కదండి, పాత ఎలక్ట్రిక్ కుక్కర్ గిన్నె, గత పది సంవత్సరాల నుండి నేను ఇడ్లీ ఇందులోనే వేస్తున్నాను. ఇడ్లీ వేసి హైలో టెన్ మినిట్స్ ఉంచితే ఇడ్లీ బాగా ఉడుకుతుందండి. అంటే బాగా మనకు సరిపోయేలాగా ఇడ్లీ ఉడుకుతుంది. ఒక టెన్ మినిట్స్ తర్వాత క్యాప్ తీసి మనం ఇడ్లీ అయితే సర్వ్ చేసేసుకోవచ్చు. చూడండి ఎంత soft soft kodo millet idli, అదే అండి మన దూది లాంటి అరికల ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది. దీన్ని మీరు కొబ్బరి చట్నీతో కానీ ఏదైనా మీకు ఇష్టమైన చట్నీతో అండ్ సాంబార్తో అయితే తినచ్చండి. నేనైతే చట్నీ సాంబార్ రెండు చేశాను. పిల్లలకి సాంబార్తో తినడం ఇష్టం, అందుకని సాంబార్ చేశానండి. అయితే ఈ ఇడ్లీని మన హెల్దీ పొడులైన మునగాకు పొడి, అవిసె గింజల పొడి దేంతో అయినా తినచ్చండి. చాలా సాఫ్ట్గా ఉంటాయి. అసలు మనం ఒక అదర్ దాన్ నార్మల్ ఇడ్లీ, మన రైస్ రవ్వతో చేసిన ఇడ్లీ తినట్లేదు, వేరే మిల్లెట్స్ ఇడ్లీ తింటున్నాము అనే డిఫరెన్సే ఉండదండి. ఏదైనా మనం చేసుకునే దానిలోనే ఉంటుందండి. చూడండి ఇడ్లీ ఎంత సాఫ్ట్గా వచ్చాయో, చాలా బాగుంటాయి. మీరు కూడా ఇలా ఇడ్లీ రెసిపీని kodo millet idlyని చేసుకొని ఎలా ఉందో నాకైతే కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. మీకు ఈ ఇడ్లీ రవ్వ కావాలి అంటే మన హెల్దీ నెస్ట్లో అవైలబుల్గా ఉంది, ఆర్డర్ చేసేసుకోండి. ఓన్లీ ఇడ్లీ రవ్వలే కాదండి, ఉప్మా రవ్వ, millet noodles, millet pasta, millet cookies, millet chips ఇవన్నీ మన హెల్దీ నెస్ట్లో అవైలబుల్ అవుతాయి. దీని అన్ని రిలేటెడ్ వీడియో ఒకటి నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను. ఫస్ట్ టైం చూసేవాళ్ళు అయితే ఆ వీడియోని ఒకసారి చూసేయండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే మిల్లెట్ రెసిపీస్ పోస్ట్ చేస్తూ ఉంటాను, సో మీకు అవి ఉపయోగపడతాయి అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching. ఇంకా ఈ రోజుకి బాయ్. నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం.